అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. తలస్నానం చేయడానికి కూడా కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ఈ నియమాలను పాటిస్తే సంపద కలుగుతుంది. వివాహమైన స్త్రీలు ఏ రోజున తలస్నానం చేస్తే మంచిది, ఏ రోజు తలస్నానం చేయడం వలన అశుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం.
హిందూ మతం ప్రకారం మనం చాలా విషయాలని పాటిస్తూ ఉంటాము, ఎన్నో పద్ధతుల్ని అనుసరిస్తూ ఉంటాము. అయితే హిందూ మతం ప్రకారం జుట్టు కత్తిరించుకోవడానికి, గోర్లు కత్తిరించుకోవడానికి కూడా కొన్ని అశుభకరమైన రోజులు ఉన్నాయి.
అలాగే
వివాహమైన మహిళలు జుట్టు కత్తిరించుకోవడానికి, తలస్నానం చేయడానికి కూడా కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఉన్నాయి. ఈ నియమాలను పాటిస్తే సంపద కలుగుతుంది, ఆస్తులు కూడా కలిగే అవకాశం ఉంటుంది, సౌభాగ్యం, ఆనందం కూడా పెరుగుతాయి.
మంగళవారం,
గురువారం, శనివారం నాడు స్త్రీలు తలస్నానం చేయడం మంచిది కాదు. ముఖ్యంగా పెళ్ళైన వారు గురువారం, శనివారం నాడు తలస్నానం అస్సలు చేయకూడదు. అలా చేస్తే సంతోషం తొలగిపోయి సంపద కూడా తగ్గిపోతుంది.
దీంతో పాటు
పాటు సోమవారం నాడు కూడా తలస్నానం చేయకోకుండా చూసుకోవాలి. అమావాస్య, పౌర్ణమి రోజులలో కూడా స్త్రీలు తలస్నానం చేయకూడదు. కనుక ఈ రోజులలో తలస్నానం చేయకుండా ఉంచాలి. కొన్ని పర్వదినాలప్పుడు కూడా తల రుద్దుకోకూడదు. కేవలం తలపై నీళ్లు పోసుకొని స్నానం చేయాలి. వాస్తు ప్రకారం, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధవారం, శుక్రవారం నాడు తలస్నానం చేయడం మంచిది. ఇది శుభ ఫలితాలను తీసుకువస్తుంది. బుధవారం, శుక్రవారం నాడు స్త్రీలు తలస్నానం చేయడం వలన సంపద పెరుగుతుంది. వైవాహిక జీవితంలో కూడా ప్రేమ పెరుగుతుంది. ఆదివారం నాడు కూడా తలస్నానం చేయవచ్చు. You all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.